Manyala Srinu Talks స్వాగతం, సుస్వాగతం. ఈ మధ్య ఎలన్ మస్క్ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆయన ఏమంటారంటే, మనుషుల్ని యంత్రాలు తయారు చేస్తాయి. సాధారణంగా ఏంటి, మనుషులు యంత్రాలను తయారు చేస్తారు. కానీ ఆయన చెప్తుంది ఏంటంటే, భవిష్యత్ కాలంలో మనుషుల్ని యంత్రాలు తయారు చేస్తాయి అని అంటాడు. అది ఎంతవరకు సాధ్యం అన్న దాని మీద ఈ వీడియో చేస్తున్నాను. అది పాసిబిలిటీ ఉంది. ఏ విధంగా పాసిబిలిటీ ఉందో నేను ఇప్పుడు ప్రూఫ్తో సైతం నేను నిరూపిస్తాను. ఇప్పుడు చూడండి, మనం జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు అంటే ఆయన పుష్ప విలాపం అనేటువంటి ఒక పద్యాన్ని రాశాడు ఆయన. ఆయన ఏమంటాడంటే అందులో, నేను ఒక పూల చెట్టు కాడ నిలిచి తటానుల కొమ్మ వంచి అంటూ రాస్తాడు. ఆ రాసిన దాన్ని ఘంటసాల గారు పాడారు. ఆ రోజుల్లో ఆ ప్రైవేట్ క్యాసెట్కి చాలా పేరు వచ్చింది. అప్పుడు క్యాసెట్లు ఉండే కాదు, రికార్డ్స్ ఉండేవి, ప్లేట్స్ ఉండేవి. చాలా ఫేమస్ అయ్యారు. ఘంటసాల గారు ఫేమస్ అయ్యారు, జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు ఫేమస్ అయ్యారు ఆ పుష్ప విలాపం అనేటువంటి పాటతో. అప్పుడు ఆయన ఏమంటాడంటే అందులో, నేను ఒక చెట్టు కాడ నిల్చొని ఆ మొక్కను వంచి నేను పూలు తీస్తుంటే పూలు ఏడ్చాయి, అంటే మమ్మల్ని ఈ చెట్టు నుంచి వేరు చేయకండి అని చెప్పి ఏడ్చాయి అని చెప్పేసి పువ్వులు ఎలా బాధపడతాయో ఆయన చెప్పాడు అతను. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే రామన్ ఎఫెక్ట్ మనకు తెలుసు, అంటే లైట్కి ఏ విధంగా స్పందిస్తుంది చెట్టు అని. ఇప్పుడు ఒకసారి మీరు ఆలోచించి చూడండి. ఇప్పుడు ఉన్న పలంగా ఒక రాయి నవ్వింది అనుకోండి, ఎలా ఉంటుంది? లేదు ఒక సెల్ టవర్ నడుచుకుంటూ వచ్చేసింది అనుకోండి, ఎలా ఉంటుంది? ఉదాహరణ చూడండి, ఇక్కడ ఒక బోర్డు ఉంది. ఇది మా Akash spoken English institute board. ఈ బోర్డు మీరు చూసుకున్నట్లయితే నేలలో పాతి పెట్టబడి ఉంది. ఇది ఇప్పుడు ఇలా నడుచుకుంటూ అలాగా ట్రాక్ వైపు అటువైపు వెళ్ళిపోతుంది అనుకోండి, అది ఎలా ఉంటుంది ఒకసారి ఆలోచించి చూడండి. లేదు ఈ షెడ్ ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోతే, లేదా ఆ ఇన్స్టిట్యూట్ మీరు చూస్తున్నారు, ఆ ఇన్స్టిట్యూట్ నడుచుకుంటూ ముందుకు ఎలాగ వచ్చేసింది అనుకోండి, ఎలా ఉంటుంది? అసలు ఇది సాధ్యమేనా అనేది చాలామందికి డౌట్. ఇది సాధ్యం అవుతుంది భవిష్యత్తులో. అంటే నడిచే ఇల్లులు, నడిచే చెట్లు, అదే నవ్వే రాళ్ళు, ఇవన్నీ కూడా సాధ్యం అవుతుంది. దానికి కారణం ఏంటో నేను చెప్తాను చూడండి. ఎప్పుడు కూడాను ఇప్పుడు మనిషి అన్నవాడు అణువులు, కణాలు రెండు కలయికతో ఉంటాడు. అదేవిధంగా ఈ చెట్లు కూడా చూసుకున్నట్లయితే మొక్కలు కూడా స్పందిస్తాయి. మొక్కలు స్పందిస్తాయి కానీ ఎమోషన్స్ ఉంటాయి. ఇప్పుడు మనిషి ఉన్నాడు అనుకోండి, మనిషికి ఏడుపు ఉంటుంది, ఆనందం ఉంటుంది, ఆశ ఉంటుంది, లేదా కోపం ఉంటుంది, ఇవన్నీ ఎమోషన్స్ ఉంటాయి మనిషికి. కానీ ఒక చెట్టు ఎప్పుడైనా నవ్వడం మనం చూడం, ఆ చెట్టు ఎప్పుడు ఏడవటం మనం చూడం, ఆ చెట్టు ఎప్పుడు బాధపడడం మనం చూడం. కానీ మనం చూడం. కానీ మనం ఒక గొడ్డలు పట్టుకొని వెళ్ళి ఆ చెట్టు మీద మనం కొట్టామనుకోండి, కొడితే అది నిజంగా బాధపడతాయి. ఆ విషయం మీకు తెలుసా?
అది స్పందిస్తుంది, రియాక్ట్ అవుతుంది. ఎమోషన్స్ ఉండకపోయినప్పుడు కూడా రియాక్ట్ అవుతుంటుంది. అదే దేనికి? లైట్కి కానీ, లేదా కెమికల్స్కి కానీ, లేదా వాటర్కి కానీ, గ్రావిటీకి కానీ చెట్లు రియాక్ట్ అవుతుంటాయి. ఉదాహరణకి ఇక్కడ మా ఆకాష్ స్పోకెన్ ఇంగ్లీష్ ఇన్స్టిట్యూట్ ముందు ఇక్కడ టచ్ మీ not అనేటువంటి చిన్న మొక్కలు ఉన్నాయి. టచ్ మీ not అంటే ఏంటండి? చూడండి, దాన్ని నేను ఇప్పుడు ఇలా టచ్ చేశాను అనుకోండి, వెంటనే ముడుచుకుపోతా చూడండి. మీరు జాగ్రత్తగా గమనించండి. ఇదిగోండి, ఇవన్నీ ముడుచుకుపోతున్నాయి. మీ అందరికీ తెలిసిందే, ఇది కొత్తగా నేను చెప్పింది ఏం లేదు. మనం కానీ ఆ మొక్కల్ని కానీ మనం టచ్ చేస్తే అవి వెంటనే ముడిచిపోతాయి. అందుకే దానికి టచ్ మీ not plants అని అంటారు. అంటే ఇది ఎలా సాధ్యం అవుతుంది? నేను టచ్ చేయగానే అవి ఎందుకు ముడుచుకుపోతున్నాయి అంటే దాంట్లో కూడా జీవ పదార్థం ఉంది. మనం జాగ్రత్తగా గమనించినట్లయితే 1370 కోట్ల సంవత్సరాల క్రితం బిగ్ బ్యాంగ్ సిద్ధాంతం, అంటే బిగ్ బ్యాంగ్ ఒక ప్రేలుడు ద్వారా, అంటే నిజానికి అది ప్రేలుడు కాదు, శబ్దం రాదు, కానీ ఒక అణు విస్ఫోటనం జరిగిన తర్వాత ఈ విశ్వం ఏర్పడ్డది. 500 కోట్ల సంవత్సరాల క్రితం సూర్యుడు ఏర్పడ్డాడు. 450 కోట్ల సంవత్సరాల క్రితం భూమి ఏర్పడ్డది. ఇప్పుడు రీసెంట్గా తెలిసింది ఏంటంటే మనకి 3 లక్షల సంవత్సరాల క్రితం మనిషి ఏర్పడ్డాడు. కానీ మనిషి కంటే ముందు మొక్కలు ఏర్పడ్డాయి, మొక్కల కంటే ముందు రాళ్ళు ఏర్పడ్డాయి. అంటే మనం జాగ్రత్తగా గమనిస్తే రాళ్ళు ఎక్కడా కదలవు, అది మూవింగ్ ఉండదు. కానీ అదే చెట్లు అయితే వాటిని కొమ్మలైన ఊగుతాయి, ఆ రెమ్మలు ఊగుతాయి, ఇవన్నీ కూడా మూవింగ్, కొంత మూవింగ్ ఉంటుంది. అదే జీవి అయితే, అంటే కుక్క కావచ్చు, నక్క కావచ్చు, ఏదైనా కావచ్చు, మనిషి కావచ్చు, పాము కావచ్చు, ఏదైనా సరే మూవింగ్ ఉంటుంది. ఇప్పుడు వీటి మధ్య మీరు తేడా చూసుకున్నట్లయితే, క్లియర్గా చూసుకున్నట్లయితే, మొదట ఈ విశ్వంలో అణువు పుట్టింది. అణువులు రెండు కంటే ఎక్కువ అణువులు కలిపితే ఒక మాలిక్యూల్స్ తయారైంది. మాలిక్యూల్ తయారైన తర్వాత జీవం వచ్చింది. జీవం నుంచి జీవి వచ్చింది. అంటే ఆ జీవి నుంచే ఈ చరాచర సృష్టిలో ఉన్నటువంటి ఈ మొత్తం ఈ అంటే జంతువులు కావచ్చు, లేదంటే ప్రాకే జంతువులు కావచ్చు, నడిచే జంతువులు కావచ్చు, మనిషి కావచ్చు, ఇవన్నీ కూడా అందులోంచి వచ్చినవే. సో మనం టోటల్గా అర్థమైంది ఏంటి? మొట్టమొదటి అణువు స్టార్ట్ అయింది, అణు మాలిక్యూల్స్కి తయారైంది, మాలిక్యూల్స్ అన్నీ కలిపితే కణం తయారైంది, కణం కలిస్తే, కణాలన్నీ కలిస్తే జీవం అంటే మనిషి స్టార్ట్ అయ్యాడు, జీవి. ఇప్పుడు చూడండి, నేను ఇప్పుడు ఇలాగ ఉన్న పలంగా నేను చచ్చిపోయాను అనుకోండి, చనిపోయిన తర్వాత నన్ను దహనం చేస్తారు. దహనం చేసిన తర్వాత ఏం జరుగుతుంది? నాలో ఉన్నటువంటి చేతులు, ఈ మొత్తం ఈ మొహం, ఇవన్నీ కాళ్ళు అన్నీ కాలిపోయి ముద్దల్లా పడిపోయి ఉంటాయి. చివరికి మిగిలింది ఏంటి ఉంటుంది? అస్థిపంజరం ఉంటుంది. అస్థిపంజరం అంటే ఏంటి? అవి ఎముకలు. ఎముకల్లో చూసుకున్నట్లయితే ఎముకల్లో మనకి కణాలు ఉంటాయి, సారీ అణువులు ఉంటాయి, అణువులు ఎక్కువ ఉంటాయి. అదే మన మెదడు కానీ గుండె కానీ ఇంకే భాగంగా తీసుకున్నట్లయితే మనకి ఎక్కువ ఉన్నది ఏంటంటే కణాలు ఉంటాయి. అంటే ఎముకల్లో అణువులు ఉంటాయి, మిగతా భాగాల్లో కణాలు ఉంటాయి. ఈ బ్యాలెన్స్గా మనం జాగ్రత్త చూసుకున్నట్లయితే అణువులు కణాలు కలిస్తేనే జీవం ఏదైనా సరే, అది కుక్క కావచ్చు, నక్క కావచ్చు, మనిషి కావచ్చు, ఏదైనా సరే కావచ్చు, పులి కావచ్చు, సింహం కావచ్చు, ఏదైనా సరే అణువులు కణాలు. ఎందుకంటే ఈ అణువులు ఏదైతే ఉందో అంటే మన ఎముకలు దేన్ని సపోర్ట్ చేస్తానంటే కణాలకు సపోర్ట్ చేస్తాను. అంటే మెదడులో ఎక్కువ కణభాగం ఉంటుంది, అది ఇచ్చే ఆలోచనల్ని ఇది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ మైక్ పట్టుకోవాలి అన్న ఆలోచన నాకు రాగానే ఏం జరిగింది, నా ఎముకలు దానికి సపోర్ట్గా నిలబడ్డాయి. ఆ ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది? నా మెదడులోంచి వచ్చింది. అంటే మెదడులోని కణాలు ఈ అణువులకి మధ్య అనుసంధానం ఒకటి జరుగుతుంది. ఈ విషయం జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు మనం చేయాల్సిన ఇప్పుడు ఆయన చెప్పిన ఎలన్ మస్క్ చెప్పినటువంటి ఆ సూత్రం ఎలా కరెక్ట్ అవుతుందో చెప్పాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చెట్టు ఉంది. ఆ చెట్టుకి మనం కానీ అంటే అందులో కూడా న్యూక్లియస్ ఉంటుంది. అంటే అణువుకి కణాలకి మధ్య తేడా ఏంటంటే అణువుల్లోనైతే మనకి ఎలక్ట్రాను, న్యూట్రాను, ప్రోటాన్లు గట్రా ఉంటాయి. అదే కణంలోనైతే న్యూక్లియస్ ఉంటుంది. అంటే చెట్టు కూడా వృక్ష కణం ఉంటుంది కాబట్టి అందులో న్యూక్లియస్ ఉంటుంది. మనిషి కూడా న్యూక్లియస్ ఉంటుంది. అదేవిధంగా మన ఎముకల్లో ఎలక్ట్రాన్, ప్రోటాన్, న్యూట్రాన్లు ఉంటాయి. అదేవిధంగా రాతిలో చూసుకున్నట్లయితే అక్కడ మీకు కణాలు ఉండవు, కేవలం అణువులు మాత్రం ఉంటాయి. ఇప్పుడు రాయిని మనం నడిపించాలి, ఒక చెట్టును మనం నడిపించాలి అంటే ఇక్కడ సింపుల్ థియరీ ఏంటంటే, సింపుల్ చెప్పాలంటే ఏవైతే అందులో అణువులు ఉంటాయో ఆ అణువుల్ని కణాలుగా మార్చగలిగి చాలు. అణువులు కణాలుగా మార్చాలంటే ఏం చేయాలి అంటే ముందు మాలిక్యూల్స్గా తయారవ్వాలి. అంటే కొన్ని అణువులు కలయికతో మాలిక్యూల్స్ ఏర్పడుతుంది, అలాగే కొన్ని మాలిక్యూల్స్ కలయికతో కణం ఏర్పడుతుంది. ఇంకా చెప్పాలంటే సింపుల్ చెప్పాలి, అణువు కంటే పెద్దది మాలిక్యూల్స్, మాలిక్యూల్స్ కంటే పెద్దవి కణాలు. అంటే కొన్ని అణువులు కలిపితే కదా మాలిక్యూల్స్ అవుతాయి. అంటే కొన్ని అణువులు కలవడం అంటే ఇంకా దాని సైజు పెరుగుతుంది. ఆ తర్వాత ఏం జరుగుతుంది, కణంగా మారుతుంది. ఇప్పుడు మనం జాగ్రత్తగా ప్రయోగం ఎవరైనా సైంటిస్టులు ఇదే సిద్ధాంతం ప్రకారం కానీ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మనం రాయి చేత నడిపించవచ్చు, చెట్ల చేత నడిపించవచ్చు. ఇవన్నీ మీకు ఇప్పుడు జోకుల్లా కనిపించవచ్చు. ఇది నిజంగా మెంటల్ ఎక్కిందా, ఇలా మాట్లాడుతుంది ఏంటి అని కూడా మీరు అనుకోవచ్చు. నేను చెప్తుంది సైన్స్ సిద్ధాంతాల ప్రకారం చెప్తున్నాను. సైన్స్ సిద్ధాంతం ప్రకారం మనం కానీ ఒక చెట్టుకు కానీ మనం మనిషి కణం వృక్ష కణం మధ్య చిన్న తేడా ఉంటుంది, కానీ ఆ తేడాను విడగొట్టి మనం కానీ దాంట్లో మన మనిషి శరీరంలో ఉన్నటువంటి మాలిక్యూల్స్ అదేవిధంగా కణాలు ఏ విధంగా ఉన్నాయో అది కానీ అభివృద్ధి చేయగలిగితే చెట్టు నడుస్తుంది, అదే దానికి ఎమోషన్స్ వస్తాయి. ఇందాక నేను చూపించినటువంటి మన బోర్డు నడుస్తుంది, ఇనిషియేటివ్ నడుస్తుంది భవిష్యత్తులో. ఎందుకంటే ఇప్పుడు మీకు ఇది అంతా చిత్ర విచిత్రంగా అనిపించవచ్చు, లేదా ఒక పిచ్చివాడు వాదనలా కూడా అనిపించవచ్చు. కానీ నేను క్లియర్ కట్ చెప్తున్నాను, భవిష్యత్తులో నిజం కాబోతుంది. అంటే ఉన్న పలంగా ఒక మనిషి ఎలాగైతే నడుస్తాడో, పరిగెడతాడో, ఎమోషన్స్, కోపం, ఆనందం ఎలాగైతే ఉంటాయో దానికి కూడా ఎమోషన్స్ ఇవ్వచ్చు. ఎందుకంటే మొట్టమొదటి మనిషిలో ఈ ఎమోషన్స్ లేవు. మొట్టమొదటి మెదడు అనేది ఎరికిపాములో మొదట స్టార్ట్ అయింది. అమీబాగా స్టార్ట్ అయ్యి ఎక్కడో మన సముద్ర గర్భంలో చిన్న ఏకకణ జీవిగా స్టార్ట్ అయ్యి ఇప్పుడు మనం బాహుకణ జీవులుగా మారి ఇప్పుడు మనం నడవగలుగుతున్నాం. చిత్రం ఏంటంటే ప్రతిదీ చూడండి డెవలప్ అవుతుంది చూడండి. ఒకప్పుడు 50 సంవత్సరాల క్రితం ఈ విజయనగరం ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది, డెవలప్ అయింది కదా. రోడ్లు కావచ్చు, పార్కులు కావచ్చు, ఇవన్నీ డెవలప్ అవుతుంటాయి కదా. అలా సైన్స్ ప్రతిదీ కూడా డెవలప్ అవుతుంది కదా. అదేవిధంగా రాళ్ళు రప్పలు ఇవన్నీ కూడా కణాల రూపంలో అక్కడ ఉండిపోయాయి. దాన్ని డెవలప్ చేసుకున్న తర్వాత వృక్షాలుగా మారాయి. వృక్షాలు డెవలప్ అయిన తర్వాతే జీవి స్టార్ట్ అయింది. ఈ జీవి ఇప్పుడు మనం మనిషి రూపంలో మనం మారాం. డెవలప్ అవుతూ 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 మనిషి రూపంలో మారాం. భవిష్యత్తులో ఇంకైనా కావచ్చు. కానీ ఈ లోపల మనకి ఏం జరిగిందంటే ఈ రోబోటిక్స్ అనేది బాగా డెవలప్ అయింది. ఈ రోబోటిక్స్ కూడా అంటే రోబో సినిమాలో కూడా మనం చూపిస్తారు, వాడికి ఎమోషన్స్ వస్తే ఎలా ఉంటుంది అని చూపిస్తాడు. అది కరెక్ట్. వాడికి కూడా ఎమోషన్స్ వస్తాయి. ఎప్పుడంటే మనం ఆ కణాల్లో, సారీ, ఆ అణువుల్లో మాలిక్యూల్స్ అనేవి మనం ప్రవేశపెట్టగలిగితే, దానికి మనం అనుసంధానం చేయగలిగితే, ఎందుకంటే మన శరీరంలోనే అణువులు కణాలు కలిపితేనే మనిషి కానీ వృక్షం కానీ ఏదైనా సరే. సో అందుకోసమే ఇప్పుడు మన ఆ రోబోటిక్స్లో కానీ, లేదా ఒక రాయిలో కానీ, లేదంటే ఒక చెట్టులో కానీ మనం ఈ మాలిక్యూల్స్ అనేవి మనం ప్రవేశపెట్టగలిగితే అవి కణాలుగా మారితే దానికి ఆటోమేటిక్గా మెదడు తయారవ్వడానికి కారణమైనటువంటి ఏ మాలిక్యూల్స్ అయితే అవసరమయ్యో అవి కానీ మనం ఒక రాతిలో పెట్టగలిగినా, ఒక బిల్డింగ్లో పెట్టగలిగినా, ఇందాక చెప్పినట్లు ఆ బోర్డులో పెట్టగలిగినా ఆటోమేటిక్గా అవి నడవగలుగుతాయి, ఏడవగలుగుతాయి, చదవగలుగుతాయి, అన్ని ఎమోషన్స్ దానికి ఉంటాయి. ఆ విధంగా నాకు తెలిసినంత వరకు భవిష్యత్తులో అతి త్వరలోనే మన ఇల్లులు నడుస్తాయి, చెట్లు నడుస్తాయి, మన బోర్డులు నడుస్తాయి, మొత్తం అన్నీ కూడా నడుస్తాయి, వాటిలో కూడా ఎమోషన్స్ వస్తాయి. ఈ విధంగా ఏ సైంటిస్ట్ అయినా సరే ఈ విధంగా పరిశోధన చేస్తే ఖచ్చితంగా ఎలన్ మస్క్ ఏదైతే అన్నాడో అది ఖచ్చితంగా నిజం అవుతుంది. కాకపోతే ఆయన ఏమన్నాడంటే యంత్రాలు మనుషులు తయారు చేస్తారు. నేనేమంటానంటే యంత్రాలు కాదు, మనం రాతినైనా లేదంటే చెట్లనైనా వాటిలో మనం మనిషి తాలూకా కణాలను కానీ ప్రవేశపెట్టగలిగితే, ఈ మాలిక్యూల్స్ కానీ ప్రవేశపెట్టగలిగితే, ఇవి కానీ చేయగలిగితే ఆటోమేటిక్గా నడిచే చెట్లు వస్తాయి, నవ్వే రాళ్ళు వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Manyala Srinu Talksకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.